లక్ష్మీ చారిటబుల్ ట్రస్ట్ ద్వారా మరెన్నో కార్యక్రమాలు. హుస్నాబాద్ nivas news. స్థానిక సంస్థల ఎన్నికలపై జర్నలిస్ట్ రఘునాథ్ రెడ్డి ఇందుర్తి రెవెన్యూ గ్రామాలే టార్గెట్. లక్ష్మీ చారిటబుల్ ట్రస్ట్ ద్వారా పలు సేవా కార్యక్రమాలు, సమస్యలపై ఎప్పటికప్పుడు తన కలం ద్వారా పరిష్కారానికి కృషి, యువతను గ్రామస్తులను ఆకట్టుకునే విధంగా కార్యక్రమాలు. చిగురుమామిడి మండల పథం ఫిబ్రవరి పదహారు రెండు వేల ఇరవై ఐదు. కరీంనగర్ జిల్లా చిగురుమామిడి మండలంలో రానున్న స్థానిక సంస్థల ఎన్నికలు ప్రజాప్రతినిధి పీఠంపై Lakshmi charitable trust chairman senior journalist Gade Raghunath Reddy ప్రత్యేక దృష్టి సారించినట్లు తెలుస్తోంది. రఘునాథ్ రెడ్డి ఇప్పటికే పలు కార్యక్రమాలు నిర్వహిస్తూ ప్రజల మధ్యలో దూసుకెళ్తున్నారు. గత ఇరవై సంవత్సరాలుగా ప్రజా సమస్యలపై అధికారులు, ప్రజాప్రతినిధుల నిర్లక్ష్యంపై తనదైన శైలిలో తన కలంతో రాస్తూ అధికారులను కదిలించే జర్నలిస్టుగా హుస్నాబాద్ నియోజకవర్గంలో మంచి పేరును సంపాదించుకున్నారు. జర్నలిస్టుగా పనిచేస్తూ రఘునాథ్ రెడ్డి ప్రజాప్రతినిధిగా ప్రజలకు సేవలు అందించేందుకు ప్రయత్నం చేస్తున్నట్లు తెలుస్తోంది. ఇందుర్తి రెవెన్యూ గ్రామ పరిధిలో మీ సేవను నిర్వహిస్తున్న రఘునాథ్ రెడ్డి ప్రజాసేవ చేసేందుకు అవకాశం కోసం ఎదురు చూస్తున్నట్లు రఘునాథ్ రెడ్డి సన్నిహితులు చెబుతున్నారు. అన్ని పార్టీల నాయకులతో సన్నిహితంగా ఉండే రఘునాథ్ రెడ్డి రాబోయే స్థానిక సంస్థల ఎన్నికల్లో ఏ పార్టీ నుండైనా పోటీ చేసే అవకాశాలు మెండుగా కనిపిస్తున్నాయి. స్థానిక సంస్థల ఎన్నికల్లో సర్పంచ్ నుండి ఎంపీటీసీ, ఎంపీపీ, జడ్పీటీసీతో పాటు ఇందుర్తిలో నూతనంగా ఏర్పాటు కాబోయే సింగిల్ విండో చైర్మన్ వరకు ఏ రిజర్వేషన్ అనుకూలంగా ఉంటే ఆ పదవి కోసం పోటీ చేసే విధంగా ప్రయత్నాలు చేస్తున్నట్టు తెలుస్తుంది. లక్ష్మీ చారిటబుల్ ట్రస్ట్ ఏర్పాటు చేసి తనదైన శైలిలో యువతను ఏకం చేసి సామాజిక సేవా కార్యక్రమాలు నిర్వహించిన ఘనత రఘురామరెడ్డికి ఉందంటున్నా ఉందంటున్నారు. ఇందుర్తి, ఓగులాపూర్, గాగిరే గాగిరెడ్డిపల్లి, గొనుగులపల్లి గ్రామాల ప్రజలకు రఘునాథ్ రెడ్డి అంటే తెలియని వారు ఉండరు. మీ సేవా కార్యక్రమాలు అంటూ జర్నలిస్టుగా ఇటు సామాజిక సేవా కార్యక్రమాలు చేస్తూ అందరితో కలివిడిగా ఉంటారు. రెడ్డి సామాజిక వర్గానికి చెందిన రఘునాథ్ రెడ్డి తనకు అనుకూలంగా ఏ రిజర్వేషన్ వచ్చినా పోటీ చేస్తామని స్పష్టం చేస్తున్నట్లు తెలుస్తోంది. ప్రజాప్రతినిధిగా గ్రామాల అభివృద్ధితో పాటు పేద, బడుగు, బలహీన వర్గాల అభ్యున్నతికి సేవ చేయాలనే మహోన్నత లక్ష్యంతోనే ప్రజాసేవలోకి రావాలని Lakshmi charitable trust chairman senior journalist Gade Raghunath Reddy యోచిస్తున్నట్లు తెలుస్తోంది.